తన భార్య పట్ల అసభ్యంగా ప్రవర్తించిన జ్యోతిష్యుణ్ణి ఓ వ్యక్తి అంతమొందించి ఆనవాళ్లు దొరకకుండా పెట్రోల్ పోసి తగలపెట్టేసిన ఘటన విశాఖ జిల్లాలో ఆలస్యంగా వెలుగుచూసింది. భీమిలి మండలం నేర్లవలసకు చెందిన ఊళ్ల చిన్నారావు, మౌనిక దంపతులు ఆనందపురం మండలం లొడగలవానిపాలెంలో నివాసముంటున్నారు. జ్యోతిష్యుడు అప్పన్న గురించి తెలుసుకున్న మౌనిక ఈ నెల ఏడున పూజల కోసం ఆయన్ని ఇంటికి పిలిచింది. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో అప్పన్న ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. ఈ విషయాన్ని ఆమె భర్తకు చెప్పడంతో అతను అప్పన్నను అంతమొందించాలని ప్రణాళిక వేశాడు. ఈ నెల తొమ్మిదిన సాయంత్రం తన తల్లికి ఆరోగ్యం బాగాలేదని పూజలు చేయాలని చిన్నారావు అప్పన్నను కోరాడు. ద్విచక్ర వాహనంపై నేర్లవలస తీసుకువెళ్తున్నట్లు నమ్మబలికాడు. బోయపాలెం కాపులుప్పాడ మార్గంలోని కల్లివాని ప్రాంతంలో ఆపి చాకుతో అప్పన్నను పొడిచి చంపాడు. ఈ క్రమంలో తన చేతికి గాయమవటంతో పదిన కేజీహెచ్లో చికిత్స చేయించుకున్నాడు. తర్వాత రోజు దంపతులిద్దరూ జ్యోతిషుడి మృతదేహం వద్దకు వెళ్లి శవంపై థిన్నర్, పెట్రోల్ పోసి కాల్చేశారు. ఈ నెల పంతొమ్మిదిన కల్లివానిపాలెం వద్ద అస్థిపంజరం లభించడంతో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. చిన్నారావు దంపతులపై అనుమానం వచ్చి విచారించగా వాస్తవాలు వెలుగుచూశాయి. ఇద్దరిని గురువారం అరెస్ట్ చేసి జైలుకు తరలించారు.